హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Andhra Pradesh weather reports అయితే వచ్చాయి, ఒకసారి వివరాలు అయితే తెలుసుకుందాము. అల్పపీడనాల యొక్క జోరు అయితే అందుకున్నాయన్నమాట. ఏపీ వైపుగా భారీ వర్షాలను అయితే తీసుకురాబోతున్నాయి. వరుస అల్పపీడనాల యొక్క ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదు కాబోతున్నాయి అన్నమాట. ఉపరితల ఆవర్తనం యొక్క ప్రభావంతో ఈశాన్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం అనేది కేంద్రీకృతమై ఉంది. దీని యొక్క ప్రభావంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏపీలో పలు చోట్ల అతి నుంచి అతి భారీ వర్షాలు అనేటివి నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ వెదర్ మోడల్ యొక్క ఇమేజెస్ తో సహా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదు కాబోతున్నాయి అనేది. ఈ నెల ఇరవై ఏడో తేదీ వరకు వర్షాలు అనేటివి ఉన్నాయన్నమాట. ఈ రోజు నుంచి మొదలవుతున్నాయండి వర్షాలు. ముఖ్యంగా ఇప్పటికే ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం యొక్క ప్రభావంతో ఉత్తరాంధ్ర వైపుగా వర్షాలకు అవకాశం అయితే ఉంది. అలానే మనకు రాబోయే రోజుల్లో వరుసగా నాలుగు రోజుల పాటు రాష్ట్రం అంతటా కూడా వర్షాలు అనేటివి నమోదు కాబోతున్నాయి. రాయలసీమ వైపుగా వర్షాలు ఉన్నాయి, దక్షిణ ఆంధ్ర వైపుగా వర్షాలు ఉన్నాయి, అలానే ఉత్తర ఆంధ్ర వైపుగా కూడా వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే రానున్న నాలుగు రోజుల పాటు వాతావరణ పరిస్థితుల ప్రభా ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు అనేటివి నమోదు కాబోతున్నాయి అనేది క్లియర్ గా అయితే తెలుసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం మనకు ఉత్తరాంధ్ర వైపుగా ప్రమాదం అనేది ఉందన్నమాట. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మత్స్యకారులకు కూడా ప్రమాద హెచ్చరికలు అయితే వెళ్ళాయండి. సో రిపోర్ట్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా అయితే వచ్చి ఉన్నాయన్నమాట. ఒకసారి క్లియర్ గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ నెల ఇరవై నాలుగో తేదీన అంటే మనకు ఈ రోజు నుంచి చూసుకున్నట్లయితే వర్షాలు ఈ వీడియో చేస్తున్నప్పటి సమయం నుంచి సో రాబోయే మూడు రోజుల పాటు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి తెలుసుకుందాము. ఇప్పుడు అందించినటువంటి రిపోర్ట్ ప్రకారము ఈ రోజు ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు అనేవి నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే మనకు దక్షిణ కోస్తా జిల్లాల వైపుగా, రాయలసీమ జిల్లాల వైపుగా మేఘాలతో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కొన్ని చోట్ల మాత్రము జల్లులతో కూడినటువంటి వర్షాలు అనేటివి నమోదు కాబోతున్నాయి. ఇకపోతే ఇరవై ఐదో తేదీన, ఇరవై ఆరో తేదీన విస్తారంగా వర్షాలు అనేటివి నమోదవుతాయి అన్నమాట. సో వాటికి సంబంధించినటువంటి శాటిలైట్ ఇమేజెస్ కూడా ఒకసారి ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. ఈ రిపోర్ట్స్ ప్రకారం ఒకసారి చూసుకుందాము. ఈ రిపోర్ట్స్ ప్రకారం ఏ ప్రాంతాల్లో వర్షాలు అనేటివి నమోదవుతాయి అనేది. సో మనకు అందినటువంటి రిపోర్ట్ ప్రకారము ఇది వచ్చేసి ఇరవై ఐదో తేదీన, ఇరవై ఆరో తేదీన ఉండబోతున్నటువంటి వాతావరణ పరిస్థితులకు సంబంధించినటువంటి శాటిలైట్ ఇమేజ్ అన్నమాట. అలానే ఇక్కడ నేను మీకు ఇరవై నాలుగో తేదీన వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి తెలియజేస్తాను. సో ప్రస్తుతం మనకు ఇరవై నాలుగో తేదీనటువంటి వాతావరణ పరిస్థితులకు సంబంధించినటువంటి వెదర్ మోడల్ అన్నమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకు మరో కొద్ది గంటల్లోనే అల్పపీడనం యొక్క ప్రభావం అనేది కనిపించబోతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే సో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ యొక్క ఉపరితల ఆవర్తనం యొక్క ప్రభావం అనేది తీవ్రమైన వాయుగుండంగా మారేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. సో మన యొక్క కోస్తా తీరం వెంబడే ఈ యొక్క అల్పపీడనం అనేది కేంద్రీకృతమై ఉందన్నమాట. సో కాబట్టి వర్షాలు అనేటివి నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. ఒకసారి ఇక్కడ చూడండి, మనకు ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం యొక్క ప్రభావం అనేది సో మెల్లమెల్లగా వాయుగుండంగా అయితే మారుతుందన్నమాట. సో దీని ప్రభావంతోనే ముఖ్యంగా ఉత్తర ఆంధ్ర వైపుగా మనం చెప్పుకున్నట్లుగానే శ్రీకాకుళం, పార్వతీపురమన్యం, కాకినాడ, అదేవిధంగా యానాం, పశ్చిమ గోదావరి, విజయవాడ, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో వర్షాలకు అవకాశం అయితే ఉందని చాలా క్లియర్ గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ ప్రాంతాల్లో మరో కొద్ది గంటల్లోనే వర్షాలు అనేటివి నమోదు కాబోతున్నాయండి. అలానే మనకు ముఖ్యంగా ఈ యొక్క రాయలసీమ ప్రాంతాలకు కూడా ఒకసారి చూసుకోవచ్చు. రాయలసీమ ప్రాంతాలకు కూడా మరో కొద్ది గంటల్లో కొన్ని చోట్ల తేలికపాటి జల్లులతో కూడినటువంటి వర్షాలు అనేటివి నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే చిత్తూరు కానివ్వండి, తిరుపతి కానివ్వండి, అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతాలు కొన్ని ప్రాంతాలు అంటే కడప మరియు అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాల వైపుగా వచ్చేసి కొన్ని చోట్ల మాత్రము సో ఈదురుగాలు అనేటివి వీస్తాయన్నమాట. ఇక దక్షిణ కోస్తా ఆంధ్ర వైపుగా అంటే నెల్లూరు కావచ్చు, ఈ యొక్క ప్రకాశం జిల్లాలు కావచ్చు, గుంటూరు ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చేసి మనకు ఈదురుగాలు అయితే ఉంటాయి. కొన్ని చోట్ల వర్షాలు అనేవి పడేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. ఇకపోతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో మరో ఇరవై నాలుగు గంటల తర్వాత సో మనకు అల్పపీడనం అనేది మెల్లమెల్లగా ఏపీ వైపుగా కదలడాన్ని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపుగా దిశ మార్చుకుని అయితే కదులుతుందండి అల్పపీడనము. సో దీని కారణంగానే ఉత్తరాంధ్ర వైపుగా భారీ వర్షాలకు అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తోంది అనమాట. సో ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు ఎగ్జాక్ట్ గా.